Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. పోస్టల్ శాఖలో ఉద్యోగాలు. ఇలాంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిళ్ళలో గ్రామీణ డాక్ సేవక్ జీడిఎస్ ఖాళీల భర్తీకి ప్రకటన వెలువడింది. 10వ తరగతిలో సాధించిన మార్కులతో ఉద్యోగం పొందవచ్చు. మొత్తం ఖాళీలు 44,228. ఆంధ్రప్రదేశ్కి 1355 ఖాళీలు, తెలంగాణకి 981 ఖాళీలున్నాయి. పోస్టుల వివరాలు: Branch post master BPM, assistant branch post master ABPM, Dak Sevak. అర్హతలు: 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. జీతభత్యాలు: నెలకు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పోస్టుకు 12,000 నుంచి 29,380, assistant branch post master Dak Sevak పోస్టుకు 10,000 నుంచి 24,470 చెల్లిస్తారు. వయోపరిమితి 18 నుంచి 40 ఏళ్ళు ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ళు, దివ్యాంగులకు 10 ఏళ్ళు గరిష్ట వయసులో సడలింపు వర్తిస్తుంది. ఎంపిక విధానం: 10వ తరగతిలో సాధించిన మెరిట్ లిస్ట్ మార్కుల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేసి ఎంపిక చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు 5. వెబ్సైట్ https:/indiapostgdsonline.gov.in/ అనే వెబ్సైట్ని సందర్శించి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.